My Star Media. My Star Media.
Hi, hello, namaste. I am Siddhu. Welcome to Siddu's Q Time on my star media. Every week Saturday, Sunday 10 AMకి 10 10 questions చొప్పున ఇస్తూనే ఉన్నాం. చాలా బాగుంది రెస్పాన్స్. సో అందులో భాగంగా ఇప్పుడు ఇంకొక ఎపిసోడ్లోకి వెళ్తున్నాం. వెళ్దామా? రెడీ.
Siddu's Q Time. Siddu's Q Time. Siddu's Q Time.
మన శరీరంలోని వేటికి నొప్పి ఉండదు? ఏ వెంట్రుకలు, గోర్లు, బి వేళ్ళు, చర్మం. మనం బోల్డన్ని సినిమాలు చూస్తుంటాం. ప్రతి ఫ్రైడే ఒకటో, రెండో, మూడో, నాలుగో, ఐదో సినిమా రిలీజ్ అవుతుంటాయి. కొన్ని హిట్ అవుతుంటాయి, కొన్ని ఫట్ అవుతుంటాయి, కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు, కొన్ని చాలా బాగా నచ్చుతాయి, కొన్ని అస్సలు నచ్చవు, చిరాకు పుడతాయి. అయితే మరి సినిమాలు మొదలుపెట్టింది ఎవరు? ఏ లాంగ్వేజ్లో ఫస్ట్ సినిమా వచ్చింది? ఏ దేశంలో ఫస్ట్ మొదలు పెట్టారు అనుకుంటే దానికి సంబంధించి ప్రశ్న, ప్రపంచంలోని మొదటి సినిమా ఏది? ఆ సినిమా పేరేంటి? A the sound of music, B workers leaving the factory. కొంతమంది అబద్ధం చెప్తే ఈజీగా తెలిసిపోయింది, కొంతమంది అబద్ధం చెప్తే అతికినట్టే ఉంటుంది, అసలు అర్థం కాదు. అందుకే అంటారు అబద్ధం చెప్తే గోడ కట్టినట్టు ఉండాలి, అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలి అని. కానీ కొంచెం డెప్త్గా మనం అబ్జర్వ్ చేస్తే ఎదురుగా ఉన్న వాళ్ళు అబద్ధం చెప్తున్నారా లేదా అని మనకి అర్థమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే అవతలి వాళ్ళు అబద్ధం చెబుతున్నారా అన్న విషయం మనకి ఎలా అర్థమవుతుంది? దానికి సంబంధించి క్వశ్చన్. ఇప్పుడు అబద్ధం చెప్పినప్పుడు మన ముఖంలో ఎక్కువగా ఫస్ట్ చేంజెస్ కనిపించే భాగం ఏది? ఏ ముక్కు, బి కళ్ళు. అర్థమై ఉంటుంది, రాయండి. ఎండాకాలం అయిపోయాక వర్షాలు పడ్డప్పుడు భలే ఎంజాయ్ చేస్తాం. ఈసారి మాత్రం ఎందుకో ఓకే పడ్డాయి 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 చిరాకు పుట్టించినాయి సార్ మనకి. సరే, అయితే ఇక్కడ ఏంటంటే వర్షానికి సంబంధించి ఇప్పుడు ఒక ప్రశ్న. వాన చినుకులు నేలను తాకినప్పుడు శబ్దం ఎందుకు వస్తుంది? ఆప్షన్ ఏ చాలా పైనుంచి వర్షం చినుకులు కింద పడతాయి కాబట్టి కింద తగిలి టపక్ టపక్ అని సౌండ్ వస్తుంది. ఆప్షన్ బి ఆ వర్షం చుక్కలు పైనుంచి కింద పడతాయి కానీ అందులో ఉన్న గాలి బోడగా పగిలిపోవడం వల్ల సౌండ్ వస్తుంది. ఈ రెండిట్లో ఏది రైట్? రాయండి.
మనకు బంగారం కానీ, డైమండ్స్ కానీ, ఇంకా ఇతర లోహాలు, చాలా లోహాలు, చాలా మెటల్స్ అన్నీ కూడా ఎర్త్ నుంచే వస్తాయి, భూమి లోపల నుంచి. భూమి లోపల పొరలలో అవి దాక్కొని ఉంటాయి. మనం వాటిని తీసి బయట తీసుకొచ్చి మనం వాడేసుకుంటాం. అయితే ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, భూమి లోపల పొరల కింద చాలా ఎక్కువగా ఉండే మెటల్ ఏది? ఏ అల్యూమినియం, బి బంగారం. మంట, అబ్బో మంట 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 అంటాం. ఆ మంట తగిలితే కాలిపోయి మనం మంట మంట అవుతాం కదా. అయితే ఇప్పుడు మంట చూడంగానే మనకు ఆరెంజ్ కలర్లో, రెడ్ కలర్లో, బ్లూ కలర్లో, గ్రీన్ కలర్లో రకరకాల రంగుల్లో కనపడతాయి. ఎందుకంటే ఆ మంటలను బట్టి. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ అబ్జర్వ్ చేయండి ఎప్పుడైనా, రకరకాలుగా ఉంటుంది మంట. కాకపోతే ఆ మంటకు వచ్చిన కారణం ఏంటి? పెట్రోలా, డీజిలా, చెక్కనా, లేకపోతే ఆకులా, ఇంకోటి ఏంటి, ఇంకోటి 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 ఏంటి, దేనివల్ల ఆ మంట వచ్చింది, దానివల్ల ఆ మంట కలర్ మారుతుందా అనేది కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, అత్యంత వేడినిచ్చే మంట అసలు రంగు ఏంటి? A red plus orange, B blue colour. ఏంటబ్బా డల్గా ఉన్నావు అంటే రాత్రి నిద్ర లేదబ్బా అంటాం కదా. 1 day, 2 days, 3 days నిద్ర లేకపోతే డల్ అయిపోతుంది. నిద్ర లేకపోతే మన బాడీలో వచ్చే మార్పుల్లో ఫస్ట్ది ఏంటిది అంటే ఎక్కువ ఎఫెక్ట్ ఉండేది దేని మీద? క్వశ్చన్ ఏంటంటే, స్లీప్ సరిగ్గా లేకుంటే మనకి ఫస్ట్ తగ్గేది ఏంటి? నిద్ర లేనప్పుడు ఫస్ట్ ఫస్ట్ తగ్గేది ఏంటి? ఏ ఏకాగ్రత, బి హుషారు. మన మనసుకు కలిగిన భావాలను మనం రకరకాలుగా వ్యక్తపరుస్తాం. ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ వల్ల కావచ్చు, బాడీ లాంగ్వేజ్ వల్ల కావచ్చు, నోటి మాటలతో కావచ్చు, ఇలా రకరకాలుగా మన భావాలను వ్యక్తీకరించేటప్పుడు మన మనసులోని భావాలని ఎక్కువగా, ఎక్కువ అర్థమయ్యేలాగా, ఎక్కువ ఆకర్షించేలాగా ఏ అవయవాలు ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేస్తాయి? దానికి సంబంధించిన క్వశ్చన్ ఏంటంటే, మనసులోని భావాలను ఎదుటి వారికి చూపించే అవయవాలు ఏవి? అంటే ఇక్కడ భావాలను కొంచెం కొంచెం కాదు, ఎక్కువగా అత్యంత ప్రభావవంతంగా మనసులోని భావాలని ఎదుటి వారికి అత్యంత ప్రభావవంతంగా చూపించే అవయవాలు ఏవి? ఏ కళ్ళు, బి చెవులు. అర్థమై ఉంటుంది, రాసేయండి.
ప్రతి దేశానికి ఒకటో రెండో మూడో అధికారిక భాషలు ఉంటాయి. ఇప్పుడు మన ఇండియాలో ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి, చైనాలో ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి, పాకిస్తాన్లో, అమెరికాలో, కెనడాలో, ఇట్లా రకరకాల రాష్ట్రాలు ఉన్న మిగతా దేశాలలో చూసుకుంటే ఎన్నెన్నో అధికార భాషలు ఉండే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ప్రపంచంలో అత్యధిక అధికార భాషలు ఉన్న దేశం ఏది? ఏ చైనా, బి భారతదేశం. కొన్ని జంతువులు మనలాగా బిహేవ్ చేయాలని ట్రై చేస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కుక్క, డాగ్ ఉంది కదా, డాగ్ని మనం పెంచుకుంటే డాగ్ మనల్ని బాగా అబ్జర్వ్ చేస్తుంది, చేసి మనలాగా బిహేవ్ చేయాలని, మనలాగా మాట్లాడాలని ట్రై చేస్తుంటాయి. ఇది ఒక ఎపిసోడ్ చేసుకుందాం, చాలా పెద్ద మ్యాటర్ ఉంటుంది. సరే, ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, మనిషిలా నవ్వగలిగే జంతువు ఏది <laughs> అని మనం నవ్వుతాం కదా, అంత బాగా కాకపోయినా <laughs> అని నవ్వుతాం కదా, అలాగైనా సరే నవ్వగలిగే జంతువు ఏది? ఏ చింపాంజీ, బి ఎలుక. అబ్జర్వ్ చేయండి. ఇప్పుడైనా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అబ్జర్వ్ చేసి ఉంటే మీకు ఖచ్చితంగా ఆన్సర్ తెలిసి ఉంటుంది. రాయండి రాయండి, ఆన్సర్ రాయండి. సో ఈ పాటికి మీకు 10 క్వశ్చన్లు ఇచ్చా, వీటికి ఆన్సర్లు మీరు రాసి ఉంటారు. ఇప్పుడు నేను ఆన్సర్లు టకటకా చెప్తూ ఉంటా. ఇప్పటి వరకు మీరు ఎన్ని ఆన్సర్లు రాశారో ఇప్పుడు నేను చెప్తున్న ఆన్సర్లను బట్టి ఎన్ని టాలీ అయినాయి, ఎన్ని పర్ఫెక్ట్గా రాశారో మీరు అంచనా వేయండి. అంచనా వేసి జెన్యున్గా ఎండింగ్లో నేను ఎన్ని క్వశ్చన్లకి ఆన్సర్ రాశాను అని చెప్పి కూడా మీరు కామెంట్ చేయండి. Okay okay, ready, be ready. మన శరీరంలోని వేటికి నొప్పి ఉండదు? వెంట్రుకలు, గోళ్ళు. గోళ్ళు కత్తిరిస్తాం, నొప్పి ఉండదు. వెంట్రుకలు కత్తిరిస్తాం, నొప్పి ఉండదు. ఇంకా ఏ పార్ట్ని కత్తిరించినా గుచ్చినా నొప్పి ఉంటుంది, బ్లడ్ కూడా వస్తుంది. ఈ రెండింటికి బ్లడ్ కూడా రాదు. అబ్జర్వ్ చేశారు కదా. ప్రపంచంలోనే మొట్టమొదటి సినిమా ఏది? వర్కర్స్ లివింగ్ the factory. ఇది 1895లో వచ్చింది. లూమియర్ బ్రదర్స్ ఈ సినిమా చేశారు. అబద్ధం చెప్పినప్పుడు మన ముఖంలో ఎక్కువగా ఫస్ట్ చేంజెస్ కనిపించేది ఏ భాగంలో? ముక్కు. ఇది చాలామంది తెలియదు. కళ్ళు అనుకుంటాం మనం. అబద్ధం చెప్పేటప్పుడు మన కళ్ళల్లో అబద్ధం తెలుస్తుంది అని అనుకుంటాం. మనం అంటాం కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సూటిగా చూసి చెప్పు అంటాం. అంటే అబద్ధం చెప్తారా నేను చెప్తారా తెలుసుకోవడానికి. కానీ అబద్ధం చెప్పినప్పుడు ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేసేది ముక్కు అంట. నాకైతే ఆ విషయం తెలియదు, ఇప్పుడు తెలిసింది. వాన చినుకులు నేలను తాకినప్పుడు శబ్దం ఎందుకు వస్తుంది? ఎక్కడి నుంచో టప్పున కింద పడతాయి కదా, కింద పడ్డందుకు శబ్దం కాదు. అది కింద పడ్డప్పుడు దాంట్లో గాలి బుడగా ఉంటుందంట. ఆ గాలి బుడగ టప్ అని సౌండ్ అయ్యి అది పగిలిపోయిందంట. అందువల్ల సౌండ్ వస్తుందంట. భూమి లోపల పొరల కింద ఎక్కువగా ఉండే మెటల్ ఏంటి? అల్యూమినియం చాలా ఎక్కువ ఉంటుందంట. మిగతా అన్నిటికంటే కూడా చాలా చాలా ఉన్నాయి, కానీ అల్యూమినియం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందంట. అత్యంత వేడినిచ్చే మంట ఏ రంగులో ఉంటుంది? అసలు రంగు ఏంటి? మీరు స్టవ్ దగ్గర అబ్జర్వ్ చేయండి, బ్లూ కలరే ఎక్కువ వేడి ఉంటుంది, రెడ్ కలర్ అవుతుందంటే తేడా వచ్చినట్టే. అంటే ఇక్కడ అది గ్యాస్ కదా, బ్యూటేన్ గ్యాస్ కాబట్టి అది బ్లూ కలర్ ఉందేమో అనుకోవచ్చు. కానీ ఇక్కడ అసలైన మంట బ్లూ కలరే ఉంటుందంట. మీరు మంటల్ని అబ్జర్వ్ చేయండి, మనకు ఎక్కువ కనపడేది ఆరెంజ్ లేదా రెడ్ కలర్, బాగా బ్రైట్గా ఉండే కలర్ కనపడుతుంది. కానీ కొన్ని బ్లూ కలర్ మంటలు కూడా ఉంటాయి, అబ్జర్వ్ చేయండి. బ్లూ కలర్ మంటే బాగా ఎక్కువ వేడి ఉంటుందంట. నాకు కూడా ముందు తెలియదు, నాకు ఇప్పుడే తెలిసింది. స్లీప్ సరిగ్గా లేకుండే మనకి ఫస్ట్ తగ్గేది ఏంటి? మనం హుషారు తగ్గుతుంది అనుకుంటాం. ఎందుకు డల్గా ఉన్నావు, హుషారుగా లేవేంటి అని అంటే నిద్ర లేదు అందుకే అంటాము. కానీ సైంటిఫిక్గా మాత్రం చెప్పింది ఏంటంటే కాన్సన్ట్రేషన్ తగ్గుతుందంట. ఫస్ట్ మనసులోని భావాలను ఎదుటి వరకు చూపించేటప్పుడు అత్యంత ప్రభావవంతంగా చూపించే అవయవాలు ఏవి? కళ్ళు. మన ఫీలింగ్స్ అన్నీ కూడా మన కళ్ళలోనే ఎక్కువగా చూపిస్తామంట. సో ఈసారి అబ్జర్వ్ చేయండి. ప్రపంచంలో అత్యధికంగా అధికార భాషలు ఉన్న దేశం ఏది? మన భారతదేశమే. 22 అధికారిక భాషలు ఉన్నాయంట. మనిషిలా నవ్వగలిగే జంతువు ఏది? చింపాంజీ. అయితే ఎలుక కూడా నవ్వుద్దంట. ఎలుక కూడా నవ్వుద్ది, కాకపోతే మనిషిలాగా కాదు. హైనా కూడా నవ్వుతుంది, కాకపోతే మనిషిలాగా కాదు, వాటి కూడా నవ్వు వస్తుంది. అవి కూడా కొంచెం సౌండ్ ఇచ్చుకుంటూ నవ్వుతాయి. అయితే మనిషిలాగా నవ్వేది ఏదంటే చింపాంజీ. మీరు ఇందులో ఏవేవి కొత్తగా ఇప్పుడే తెలుసుకున్నారు, ఏవేవి ఇంతకు ముందే తెలుసు, ఇది కూడా మెన్షన్ చేస్తూ కంపల్సరీగా కామెంట్ చేయండి. Thank you. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఈ ప్రోగ్రాం గురించి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. Thank you, thank you so much.
My Star Media. My Star Media.